Hi friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికిని జేడీకేడి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిన తర్వాత ఈ ఇల్లు, ఆఫీస్, కంపెనీ, ఈ రాజ్యమంతా మాదేనని విర్రవీగుతూ ఉంటారు యువరాజ్, నిషిక అండ్ వైజయంతి. కానీ ఇటువైపు జేడీకేడి వేసిన ప్లాన్లో దివ్యాంక చిక్కుకుంటుంది. జేడీ వేరే వాళ్ళలా మినిస్టర్ మనుషుల్లా దివ్యాంకకి కాల్ చేసి నీకు పది కోట్లు ఇస్తాం, ఆ సాక్ష్యం నాకు కావాలి అని అడుగుతుంది. నో, పది కోట్లు సరిపోదు, యాభై కోట్లు నాకు ఇచ్చి కాంట్రాక్ట్ ఒకటి ఓకే చేయాలి, ఓకేనా అని దివ్యాంక జేడీ వాళ్ళతో డీల్ ఫిక్స్ చేసుకొని నిషికాకి కాల్ చేస్తుంది. హలో నిషి, నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. నీ దగ్గర ఉన్న ఆ ఎవిడెన్స్ని నాకు ఇస్తే నీకు పది కోట్లు ఇస్తాను అని చెప్తుంది దివ్యాంక. నాకు డబ్బులు అవసరం లేదు దివ్యాంక, నాకు కావాల్సింది వేరే. ఒక్కసారి జీ జైల్లో నుండి బయటికి వచ్చి మీ మినిస్టర్ గారు సీట్లో కూర్చున్నాక నేను ఏం అడిగితే అది ఇవ్వమని చెప్పు, నాకు సపోర్ట్ చేయమని చెప్పు, నేను కోరుకునేది అదే అని అంటుంది నిషిక. ఇప్పుడు ఏదైతే ఏంటి, నాకు కావాల్సింది సాక్ష్యాలు అని హ్యాపీగా త్వరగా నేను చెప్పిన ప్లేస్కి ఆ సాక్ష్యాలను తీసుకురా నిషి అని చెప్పి దివ్యాంక కాల్ కట్ చేసి హ్యాపీగా ఎవిడెన్స్ కోసం ప్లేస్కి రీచ్ అవుతుంది. ఇది ఇలా ఉండగా నిషిక తన దగ్గర ఉన్న ఆ సీక్రెట్ ఎవిడెన్స్ని తీసుకొని ఎవ్వరికి తెలియకుండా, ఆఖరికి యువరాజ్ అండ్ వైజయంతికి కూడా తెలియకుండా బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే యువరాజ్, నిషి ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు యువరాజ్, నేను ఇప్పుడే వెళ్ళొస్తాను అని బయటికి వెళ్తుంది. సరే జాగ్రత్త అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట యువరాజ్. ఇంకా అలా బయట బయటికి వెళ్తుంది నిషిక. వెళ్ళి కార్లో ఎక్కడైతే దివ్యాంక చెప్పిందో ఆ ప్లేస్కి వెళ్తుంది నిషిక. వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇదిగో నిషిక, ఇక్కడే ఉన్నాను అని అంటుంది దివ్యాంక. ఇదిగో ఈ ఎవిడెన్స్ తీసుకో, నేను ఇక్కడే ఎక్కువసేపు ఉంటే నాకు ప్రమాదం ఉంటుంది, త్వరగా అని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి వెంటనే ఆ ఎవిడెన్స్ని చేతిలోకి తీసుకుంటుంది దివ్యాంక. సరే నేను వెళ్ళొస్తాను, డబ్బులు పంపించడం మర్చిపోవద్దు అని ఇంకా నిషి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే దివ్యాంక కూడా అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అనుకునేసరికి కరెక్ట్గా జేడీ వాళ్ళు కార్లో అక్కడికి వస్తారు. దివ్యాంక జేడీ అండ్ కేడీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా షాక్లో చూస్తూ ఉండిపోతుంది. అంటే నాకు నాకు కాల్ చేసింది అని అడుగుతుంది దివ్యాంక. ఎస్, మేమే మేమే కాల్ చేసాం.
పోలీస్ వారి ఎవిడెన్స్ని కౌశికి గారి దగ్గర మేము జాగ్రత్తగా సేఫ్గా ఉంచితే వాటిని నువ్వు దొంగలించిన కారణంగా నిన్ను పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. రమ్య, అరెస్ట్ హర్ అని అంటుంది జేడి. ఇంకా దివ్యాంక అయితే అలా అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా దొంగతనంగా చూసేస్తూ ఉంటుంది నిషిక. ఒక్కసారిగా ఇదంతా చూసి నిషిక షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే ఏడుస్తూ ఇంటికి రీచ్ అవుతుంది నిషిక. ఇది ఇలా ఉండగా జేడీ అండ్ కేడీ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. దివ్యాంకతో తనని సెల్లో వేయండి అని చెప్తారు. ఏయ్ జేడీ, ఇప్పుడు నువ్వు నన్ను సెల్లో వేయచ్చు, కానీ నా వాళ్ళు వస్తారు, నన్ను విడిపిస్తారు అని అంటుంది దివ్యాంక. నా వెనకెవరున్నారని ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకోవద్దు దివ్యాంక. న్యాయంగా వెళ్తే మన వెనక ఎవ్వరు ఉండక్కర్లేదు, మన ధైర్యమే మమ్మల్ని నడిపిస్తుంది. కానీ నువ్వు మాత్రం నీ వెనక అడ్డదారిలో వెళ్తున్న ఆ మినిస్టర్ ఉన్నాడని గొప్పలు పోతున్నావు. నీ పొగరు అహంకారం ఖచ్చితంగా కిందకి వచ్చే రోజు వస్తుంది, చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా. కానిస్టేబుల్స్, తనకి ఎలాంటి అతిథి సత్కారాలు చేయాలో మీకు తెలుసు కదా అని చెప్పి చిటిక వేయగానే ఇంకా అలా తన్నైతే సెల్లోకి గట్టిగా గెంటేసి కనీసం వాటర్ కూడా ఇవ్వకుండా అలా ఇంకా సెల్లో ఉంచుతారు ఆ దివ్యాంకని J D and K D. J D K D Kaushiki దగ్గరికి వస్తారు. మేడం, మాకు సాక్ష్యాలు దొరికాయి, మేం వేసిన ట్రాప్లో చేప పిల్ల పడింది, కాబట్టి మీరు ఈ తప్పు చేయలేదని రుజువైంది, సో మీరు ఇంటికి బయలుదేరచ్చు అని అంటారు. జేడీ, అసలు ఆ సాక్ష్యాల్ని ఎవరు దొంగలించారో నేను తెలుసుకోవచ్చా అని అడుగుతారు కౌశికి. ఇంకా కేడీ జేడీ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. మీరేమీ భయపడకండి, I mean మీరేమీ టెన్షన్ పడకండి, నేను ఎవరితో చెప్పను, but I want to know them and I want to see their end అని అంటుంది కౌశికి. చూడండి మేడం, మీ ముందు మేము బయట పెట్టచ్చు, కానీ మీరు ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నారు, మీకు ఇలాంటి టెన్షన్ పడే విషయాలు చెప్తే కరెక్టో కాదో అనే ఆలోచిస్తున్నాం. బట్ ఒకటి మాత్రం నిజం, ఆ దివ్యాంకే సాక్ష్యాలని మినిస్టర్కి ఇవ్వాలి అనుకుంది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. అంటే ఇదంతా చేసింది ఆ దివ్యాంకనా అని చెప్పి ఇంకా దివ్యాంకని చాలా చీత్కరించుకుంటూ ఉంటుంది కౌశికి. మీరు ఎక్కువగా ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఎక్కువసేపు ఉంటే మీ హెల్త్ పాడవుతుంది, కాబట్టి మీరు వెంటనే బయలుదేరండి అని అంటుంది జేడి. ఇంకా అలా బయలుదేరుతుంది కౌశికి. ఇది ఇలా ఉండగా నిషిక ఇంటికి రీచ్ అవుతుంది. నిషిక పరిగెత్తుకుంటూ వైజయంతి అండ్ యువరాజ్ దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య తప్పు జరిగిపోయింది అత్తయ్య, తప్పు జరిగిపోయింది అని ఏడుస్తూ ఉంటుంది నిషి. ఏమైంది నిషి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు వైజయంతి. అత్తయ్య, ఆ ఎవిడెన్స్ని మీరు పాడు చేసేమని చెప్పారు, కానీ నేనే ఆ మినిస్టర్ మనకి సహాయం చేస్తాడని దివ్యాంక ఆశ చూపించేసరికి నేను ఆ ఎవిడెన్స్ని తీసుకొని దివ్యాంక దగ్గరికి వెళ్ళాను. కానీ ఆ దివ్యాంకని జేడీ ట్రాప్ చేసింది. ఇప్పుడు ఆ ఎవిడెన్స్ని జేడీ తీసుకుని వెళ్ళిపోయింది అత్తయ్య అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి కుప్ప కూలిపోతారనమాట. అలా ఇంక వెంటనే యువరాజ్ అండ్ వైజయంతి, నిషి ఏమంటున్నావు నువ్వు, నిజం చెప్తున్నావా అని అడుగుతారు. అవును నిజమే చెప్తున్నాను, ఇది ఇదంతా నేను అనుకోకుండా జరిగిపోయింది అని అంటుంది నిషిక. అయినా నువ్వైనా ముందు వెనక ఆలోచించుకోవా? ఎవరు పడితే వాళ్ళకి ఎవిడెన్స్ ఇచ్చేస్తావా? ఇప్పుడు ఇప్పుడు అక్క అక్క మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంది, తనకి మన గురించి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడనమాట యువరాజ్. యువరాజ్, ఇప్పుడు నువ్వు తనపై కోప్పడితే మనకి వచ్చేది ఏమీ లేదు, కాబట్టి కోప్పడ్డం కాదు, ముందు ఈ ప్రమాదం నుండి ఎలా తప్పించుకోవాలి అనేది మనం ఆలోచించుకోవాలి అని అంటారు వైజయంతి. కరెక్ట్గా అప్పుడే కౌశికి కార్లో ఇంటికి రీచ్ అవుతుంది. కౌశికిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు యువరాజ్, నిషిక, వైజయంతి. కౌశికి అలా నడుచుకుంటూ ఇంటికి వస్తుంది. ఇంకా వెంటనే కౌశికి వాళ్ళ నాన్న, అమ్మా కౌశికి నీకేం కాలేదు కదా, నీ గురించే నీ దగ్గరికే పోలీస్ స్టేషన్కి రావాలనుకుంటున్నానమ్మా, ఈలోపు నువ్వే వచ్చావు. అమ్మా నిన్ను వాళ్ళు అరెస్ట్ చేయడానికి వాళ్ళకి ఎంత ధైర్యం, ఎలా అయినా నేను వాళ్ళని ఊరుకోను అని అంటారు కౌశికి వాళ్ళ నాన్నగారు. నాన్న, నువ్వు అనుకున్నట్టు అక్కడ ఏమీ జరగలేదు, వాళ్ళు నన్ను చాలా బాగా ట్రీట్ చేశారు. బట్ ఎవరు ఎలాంటి వారు, ఎవరి బుద్ధి ఎలాంటిది అని మాకు తెలిసేలా చేశారు అని నిషిక వైపు చూస్తూ ఉంటుంది కౌశికి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. ఏంటి మన వైపు చూస్తుంది అని చెప్పి ఇంక చూస్తూ ఉంటారనమాట. ఏంటమ్మా నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతారు. ఎవరి గురించో కాదులే నాన్న, కొంతమంది మన పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. అదిగో ఆ దివ్యాంక లాంటి వారు. ఆ దివ్యాంక ఖచ్చితంగా ఇలాంటిది ఏదో ఒకటి చేస్తుందని నాకు అప్పట్లోనే డౌట్ వచ్చింది. కానీ ఇంతలా దిగజారిపోతుందని నేను అస్సలు అనుకోలేదు. ఆ దివ్యాంక ఎంత చెడ్డదో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి అంటుంది. ఇంకా అలా కౌశికి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు ఈ నిషికా వాళ్ళు. అమ్మయ్యా, అంటే మన గురించి తనకి తెలియలేదన్నమాట, హుషు అని చెప్పి ఇంక హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా, పాపం అలసిపోయి ఉంటావుగా, పాపం నీ గురించి కీర్తి ఎంతగానో బెంగ పెట్టుకుంది అని కీర్తిని పిలుస్తారు. పాపం కీర్తి వెంటనే వచ్చి ఆ పాప అయితే హక్ చేసుకుంటుంది. ఇంకా అలా తన్నైతే కౌశికిని, బేబీ నీకేమీ కాదు, నేనున్నాను కదా అని చెప్పి పాపం ఇంకా అలా ఓదారుస్తూ ఉంటుంది కౌశికి కీర్తిని. ఇది ఇలా ఉండగా జగదాత్రి అండ్ కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. వాళ్ళ వైపు నిషిక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా యువరాజ్ కూడా కేదార్ వల్ల ఇదంతా జరిగింది అని కోపంగా చూస్తూ ఉంటారు. కేదార్ యువరాజ్ దగ్గరికి వచ్చి, ఏంట్రా కళ్ళు ఎర్రగా చేసుకొని చూస్తున్నావు? ఓ భయపడతానన్నా? రేయ్ యువరాజ్, గుర్తు పెట్టుకో, ఇన్ని రోజులు జేడీకేడీలు మీపై జాలి చూపించడం మీరు చూశారు, కానీ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, అసలైన జేడీకేడీలకి ఎవరిపై ఎలాంటి విచక్షణ ఉండదు, ఉండదు అని నిరూపిస్తా, ఖచ్చితంగా నిరూపిస్తారా? అదంతా జరగాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. ఈలోపు అక్క జోలికి వచ్చిన, అక్క పదవి కోసం ఆశపడిన, అక్కకి ఎలాంటి ప్రమాదమైన క్రియేట్ చెయ్యాలనుకున్నా తాట తీసి చేతిలో పెడతా, జాగ్రత్త అని కేదార్ గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే కరెక్ట్గా ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడనమాట యువరాజ్. ఛ, ఉన్న ఒక్క ఆధారం కూడా పోయింది, ఇప్పుడు ఏం చేయాలి? ఈ విషయం బాయికి తెలిస్తే అస్సలు ఊరుకోడు, ఎలా ఎలా ఇప్పుడు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట యువరాజ్. ఇది ఇలా ఉండగా జగదాత్రి అండ్ కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్, ఇవాళ నాన్నని కలవాలి అనుకున్నాను, కానీ కుదరలేదు, కాబట్టి రేపు మనం నాన్నని కలిసి రావాలి కేదార్ అని అంటుంది జగదాత్రి. తప్పకుండా దాత్రి, మనం నాన్నని కలిసే వద్దాం. మావయ్య గారు ఎలా ఉన్నారో నాకు కూడా చూడాలనిపిస్తుంది. ఇద్దరం కలిసి హ్యాపీగా గడిపి వద్దాం. అలాగే సిరి పెళ్ళి కూడా మనమే చేయాలి కదా, కాబట్టి ఆ పనులు కూడా మనం మొదలు పెట్టాలి అని అంటారు కేదార్. అవును కేదార్ అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరు కలిసి భరద్వాజ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. కరెక్ట్గా వాళ్ళ ఇంటి లోపల అడుగు పెట్టేసరికి ఆగు అని అంటుంది రేఖ. ఒక్కసారిగా ఆగిపోతుంది జగదాత్రి. ఏమైంది పిన్ని అని అడుగుతుంది. ఎందుకొచ్చావు? ఎందుకొచ్చావు? నువ్వు రావాలని ఇంట్లో ఎవ్వరు కోరుకోవట్లేదు, ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే వెళ్ళిపో అని అంటారు. పిన్ని, నాన్నని మొన్న కూడా నువ్వు నన్ను చూడనివ్వలేదు, నాన్నతో మాట్లాడడానికి వచ్చాను, ప్లీజ్ పిన్ని అని అంటారు.
నువ్వు ఎన్ని చెప్పినా ఎంత బ్రతిమలాడినా నిన్ను ఇంటికి నేను రానివ్వను, పోవే మర్యాదగా అని అంటుంది రేఖ. రేఖ అని గట్టిగా అరుస్తారు భరద్వాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రేఖ. నువ్వెవరు? నా కూతుర్ని రావద్దని చెప్పడానికి నువ్వెవరు? అయినా నా కూతురు నన్ను చూడ్డానికి వచ్చింది, అలాంటప్పుడు నువ్వెందుకు ఆపుతున్నావు అని ఇంకా గట్టిగా అయితే చెప్తాడనమాట భరద్వాజ్. అంతే, మీకు మీ పెద్ద కూతురు తను చేసే మంచి పనులే కనిపిస్తాయి, కానీ నేను నా కూతుర్లు మీకెప్పుడు కనిపించరు అంతే కదా అని రేఖ అక్కడి నుండైతే వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే జగదాత్రి అండ్ కేదార్ భరద్వాజ్ దగ్గరికి వస్తారు. నాన్న, ఎందుకు నాన్న కోప్పడతారు, మీ ఆరోగ్యం పాడవుతుంది నాన్న అని అంటుంది దాత్రి. అమ్మా, నువ్వు ఇంటికి రాకుండా ఆపే హక్కు ఎవ్వరికీ లేదు, రామ్మా వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి ఇంకా ముగ్గురు వాళ్ళ రూమ్కి అయితే వెళ్తారు. ఏమ్మా జగదాత్రి, ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? మీరు అనుకున్నవన్నీ చేస్తున్నారా? అమ్మ కేసు ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతారు భరద్వాజ్. ఆల్మోస్ట్ పూర్తయిపోతుంది నాన్న, సాక్ష్యాలని సేకరించాం, తర్వాత ఆ మీనన్ని అరెస్ట్ చేయడమే. ఇంకా వాడిని అరెస్ట్ చేసి నిజం చెప్పిస్తే అమ్మ నిజాయితీ ఏంటి అనేది అందరి ముందు బయటపడుతుంది. నాన్న, ఆ విషయం నేను కేడి ఇద్దరం చూసుకుంటాం. ఇంతకీ నీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది దాత్రి. నాకేంటమ్మా, నేను బానే ఉన్నాను, కాకపోతే సిరి పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది, ఆ విషయంలోనే కొంచెం టెన్షన్గా ఉంది అని అంటారు భరద్వాజ్. మావయ్య, మీరేమీ కంగారు పడకండి, సిరి పెళ్లి అంగరంగ వైభవంగా మేం జరిపిస్తాం కదా అని అంటాడు కేదార్. దాత్రి రేఖా దగ్గరికి వెళ్ళి, పిన్ని ఇంతకీ మనం సిరిని పెళ్లి కూతురు ఎప్పుడు చేద్దాం అని అడుగుతుంది. ఏంటే నువ్వు నన్ను అడుగుతున్నావేంటి? అది నీ ఇష్టం కదా, నువ్వు చెప్పిందే వినాలి అంటారు కదా, అలాంటప్పుడు మమ్మల్ని నువ్వెందుకు అడుగుతున్నావు అని అంటుంది రేఖ. పిన్ని, ఎందుకు పిన్ని కోప్పడుతున్నావు? అయినా జరిగేది మన సిరి పెళ్ళే కదా, ఎందుకని కోప్పడుతున్నావు సిరి అని సిరి దగ్గరికి వెళ్తుంది జగదాత్రి. వెళ్ళి సిరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా సిరి అయితే పాపం, అక్క ఎలా ఉన్నావక్క అని అడుగుతుంది. నేను కాదు, నువ్వు చెప్పాలి సిరి, కొత్త పెళ్లి కూతురివి కదా, ఇంతకీ నీ పెళ్ళి ఎప్పుడు చేయమంటావు అని అడుగుతుంది. అక్క నాకు సిగ్గేస్తుంది అని అంటుంది సిరి. ఇలాగే సిగ్గు దాచిపెట్టుకో, నీకు పెళ్లి కూతురు చేయాలి కదా, రేపే నిన్ను పెళ్లి కూతురిని చేస్తాం సరేనా అని అంటుంది దాత్రి. ఇంకలా పాపం సిరి అయితే దాత్రి వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మీనన్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఛా, మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ కూడా ఆ దాత్రి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ జేడీని ఎలా ఆపాలి? ఎస్, జేడీని ఆపాలంటే వాళ్ళ జగదాత్రి చెల్లెలు పెళ్ళి జరుగుతుంది కదా, ఆ పెళ్ళిలో ఏదో ఒకటి ఏదో ఒకటి ప్లాన్ చెయ్యాలి. రేయ్ అని వాళ్ళ మనుషుల్ని పిలుస్తారు. అన్నా అని అంటారు. అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, రేపు జగదాత్రి వాళ్ళ చెల్లెలు సిరిని పెళ్లి కూతురు చేస్తున్నారు. అందులో మనం వెళ్ళాలి. వెళ్ళి అక్కడ అల్ల కల్లోలాన్ని సృష్టించాలి. అప్పుడే జేడి మనకి భయపడుతుంది. కాబట్టి గెటప్స్ రెడీ చేయండి. రేపు నేను ఆ పెళ్ళి కూతురు ఫంక్షన్లోకి అడుగు పెట్టబోతున్నాను. జేడి, ఇంకా ఈ మీనన్ ప్లాన్ ఏంటి అనేది నువ్వు అస్సలు అస్సలు కనిపెట్టలేవు అని క్రూయల్గా చూస్తూ ఉంటాడు మీనన్. ఇటువైపు జగదాత్రి అండ్ కేదార్ వాళ్ళ చెల్లెలు సిరి పెళ్లి కూతురు ఫంక్షన్కి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.